రోడ్డుపై ప్రయాణం అంటేనే నరకానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిందా? చిన్నపాటి వర్షాలు కురవగానే నాణ్యత లోపాన్ని బయటపెట్టేశాయా? ఆసిఫాబాద్ జిల్లాలో ప్రయాణికులకు చుక్కలు చూపిస్తున్న ఆ రహదారిపై ప్రయాణం మరింత భారమవుతుంది. తెలంగాణ Maharashtra ను కలిపి ఆసిఫాబాద్ జిల్లాలోని ఈ రహదారి ప్రయాణికుల సాహసానికి పరీక్షగా మారింది. రేపల్లెవాడ నుంచి Maharashtra లోని చంద్రపూర్ జిల్లా సరిహద్దు వరకు కూడా యాభై కిలోమీటర్లు ఉన్న ఈ జాతీయ రహదారి నిర్మాణ పనుల్లో డొల్లతనం బయటపడుతుంది. చిన్నపాటి వర్షాలకే జాతీయ రహదారి గుంతలమయంగా మారింది. నిర్మాణ పనుల్లో నాణ్యత లేకపోవడం వల్లే ఇలాంటి దుస్థితి ఏర్పడిందని ఇంజనీరింగ్ నిపుణులు చెబుతూ ఉన్నారు. నిర్మించి ఏడాది కూడా కాకుండానే రహదారి గుంతలమయంగా మారడం నాసిరకం పనులకు అద్దం పడుతుంది. గతుకుల రోడ్లపై ప్రయాణం చేయడం ప్రాణాలు అరచేతిలో పెట్టుకోవడమేనంటూ అభిప్రాయం వ్యక్తమవుతుంది. ప్రయాణికులు సుఖంగా క్షేమంగా ఇంటికి చేరుకోవాలనుకుంటున్నారు. కానీ నేషనల్ హైవే మూడు వందల అరవై మూడులో ప్రయాణించే వాహనదారులు మాత్రం ఇంటికి క్షేమంగా చేరితే చాలు అన్నట్లుగా భయాందోళన నడుమ ప్రయాణం సాగిస్తూ ఉన్నారు. రేపల్లెవాడ నుంచి నిర్మించిన ఈ జాతీయ రహదారిలో ఇప్పటికీ అనేక రోడ్డు ప్రమాదాలు జరిగాయి. ఎంతో మంది ప్రాణాలు కూడా కోల్పోయారు. ఇక రహదారి నిర్మాణంలో ఇంజనీరింగ్ లోపం వల్లే ఈ ప్రమాదాలు జరుగుతున్నాయన్నారు. రహదారిపై రోడ్లు క్రాసింగ్లు ఎక్కడ ఉండాలో ఎక్కడ ఉండకూడదో అన్న దానిపై ఇంజనీరింగ్ అధికారులకు కాంట్రాక్టర్లకు స్పష్టత లేకపోవడంతో ఇష్టానుసారంగా రోడ్డు క్రాసింగ్లు ఏర్పాటు చేశారు. రేపల్లెవాడ నుంచి చంద్రపూర్ సరిహద్దు వరకు చేపట్టిన ఈ పనులను బిల్డ్ ఆపరేట్ అండ్ ట్రాన్స్ఫర్ పద్ధతిలో దిలీప్ బిల్డ్ కాన్ అనే సంస్థ పనులను దక్కించుకుంది. పదహారు వందల నలభై రెండు కోట్ల రూపాయల వ్యయంతో రెండు ఎకో బ్రిడ్జ్లు, రెబ్బన్, ఆసిఫాబాద్, వాంకిడిలోని మూడు ప్రధాన బ్రిడ్జ్లతో పాటు మరో పది వరకు విలేజ్ అండర్ ప్రాస్ పాస్ బ్రిడ్జ్లు నిర్మించారు. కాంట్రాక్టు సంస్థ పనుల్లో నాణ్యత పాటించకపోవడం, నాణ్యత ప్రమాణాలు పర్యవేక్షించాల్సిన ఎన్హెచ్ఏఐ అధికారులు కళ్లకు గంతలు కట్టుకోవడం వల్లే రెబ్బన నుంచి వాంకిడి మండల గోయంగా గణేష్పూర్ వరకు ఉన్న జాతీయ రహదారిపై అడుగడుగునా గుంతలు దర్శనమిస్తుండటంతో వాహనదారులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. రోడ్డు ప్రారంభమై ఏడాది దాటకముందే గుంతలు ఏర్పడటం పగుళ్లు తేలాయి. ఇంత జరిగినప్పటికీ సంబంధిత అధికారులు చర్యలు చేపట్టకపోవడంపై ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు.
ఏదైతే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లాలో గత సంవత్సరం ఈ యొక్క ఎన్హెచ్ఏఐ ఏదైతే ఈ యొక్క నాలుగు వరుసల రహదారిని నిర్మాణం చేపట్టినరో ఆ నిర్మాణం సంవత్సరం పూర్తి కాకముందే చిన్న చిన్న వర్షాలకే ఎక్కడ పడితే అక్కడ గుంతలు ఉన్న గుంతలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. గతంలో ఈ రోడ్డు లేకు లేకుండా ఈ యొక్క రేపల్లె వాడ నుంచి ఈ గోలేటి మధ్య ఎలా ఎంత గుంతలు అయితే పెద్ద పెద్దగా ఉన్నాయో ఈ యొక్క నేషనల్ హైవేలో కూడా అలాంటి గుంతలు రావడం అంటే ఈ యొక్క నేషనల్ హైవే అధికారులు దీన్ని ఎంత నిర్లక్ష్యంగా ఈ యొక్క రోడ్డు రోడ్డు చేపట్టిరో మనకు అర్థమవుతా ఉంది. ఏదైతే రేపల్లె వాడ నుంచి గోయగం Maharashtra బార్డర్ వరకు వరకు కూడా ఎక్కడ పడితే అక్కడ ఇలాంటి చిన్న చిన్న గుంతలు ఉన్నాయి. అనేకమైనటువంటి ప్రమాదాలు కూడా జరుగుతాయి జరుగుతున్నాయి. దీన్ని మేము అధికారుల దృష్టికి ఎన్నిసార్లు తీసుకుపోయినప్పటికీ దీని మీద కనీసం స్పంద స్పందించకుండా నిమ్మకు నీరెత్తనట్లు వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది.
బీఓటీ పద్ధతిన పనులు దక్కించుకున్న డీబీఎల్ సంస్థ పదిహేను సంవత్సరాల పాటు రోడ్డు నిర్వహణ బాధ్యత చూసుకోవాలి. దెబ్బతిన్న రహదారికి మరమ్మతులు చేపట్టాలి. కానీ సదరు కాంట్రాక్టు సంస్థ రహదారి పనులు అసంపూర్తిగా ఉన్న సమయంలోనే వాంకిడి వద్ద టోల్ ఏర్పాటు చేసి వాహనాల నుంచి ట్యాక్స్ వసూలు చేయడంపై పెట్టిన శ్రద్ధ రహదారి నిర్వహణలో పెట్టకపోవడంపై పలువురు మండిపడుతున్నారు.
ఆసిఫాబాద్ జిల్లా కేంద్రంగా రేపెల్లవాడ నుంచి గోయిగాం వరకు అయితే నిర్మించినటువంటి జాతీయ రహదారి ఉన్నదో ఈ నాలుగు వరుసల రహదారి నిర్మాణం చేపట్టి ఒక సంవత్సరం పూర్తవుతున్నా కూడా నేటి వరకు మరి పూర్తి స్థాయిలో మరి పని పూర్తి కాలేదని చెప్పేసి తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈ వర్షాకాలము ఈ వర్షాలకు చాలా చోట్ల కూడా దెబ్బతినడం జరిగింది. ఈ యొక్క రోడ్డు దెబ్బతిన్న వెంటనే మరి మరమ్మతులు చేయాల్సినటువంటి ఏదైతే ఇంట స్థానిక యాజమాన్యం ఉందో వాళ్ళు కూడా స్పందించకపోవడం చాలా శోచనీయమైనటువంటి అంశము. ఇప్పటికైనా కూడా నేషనల్ హైవే అధికారులు వెంటనే ఏదైతే రేపెల్లెవాడ నుండి గోయిగాం వరకు నిర్మించినటువంటి ఈ యొక్క నాలుగు వరుసల రహదారి మరి పని పూర్తి స్థాయిలో అయ్యేటట్టు చర్యలు తీసుకోవాలని చెప్పేసి, గుంతలుగా ఏర్పడ్డటువంటి రోడ్డుకు కూడా మరమ్మతులు చేపట్టాలని చెప్పేసి భారత కమ్యూనిస్టు పార్టీగా మేము డిమాండ్ చేయడం జరుగుతుంది.